హలో అండి, welcome to my channel. ఈరోజు diet వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను, తప్పకుండా మీకు నచ్చుతుంది. మన బిజీ షెడ్యూల్లో, బిజీ లైఫ్లో, డేలో మనం ఏ విధంగా షెడ్యూల్ని రెడీ చేసుకోవాలి, ఎర్లీ మార్నింగ్ డీటాక్స్ డ్రింక్ని ఏ విధంగా తీసుకోవాలి, 7 డేస్కి వచ్చేసి డ్రింక్స్ ఎలా రెడీ చేసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను, ఒకసారి చూసేయండి. ఇప్పుడున్న బిజీ లైఫ్లో అందరూ చాలా బిజీ అయిపోయారనమాట. నేను చూపించే ఈ drinks early morning detox drinks కానీ, అండ్ బ్రేక్ఫాస్ట్ కానీ, అండ్ ఈవినింగ్ స్నాక్స్ కానీ అన్నీ ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకి ఫుల్ ఎనర్జీని ఇచ్చే ఒక డీటాక్స్ డ్రింక్తో ఈ వీడియోని స్టార్ట్ చేద్దామన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గాజు బాటిల్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఒక 2 చిన్న లెమన్ ముక్కలు తీసుకొని కట్ చేశాను. ఒక చిన్న 2 అల్లం ముక్కలు వేసాను. అలాగే ఒక 4-5 పుదీనా రెమ్మలు వేసాను. వేసి ఒక ఓవర్ నైట్ అలానే పెట్టేసి ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తాగేయాలన్నమాట. లేదంటే ఒక డీటాక్స్ డ్రింక్స్గా కూడా తీసుకోవాలి. మనం వెయిట్ లాస్ అవ్వాలంటే తప్పకుండా ఈ డ్రింక్స్ కానీ ఈ diet కానీ పాటించాల్సిందే. ఏది 1 or 2 days చేస్తే రిజల్ట్ అనేది కనిపించదన్నమాట. ఇప్పుడు నేను చూస్తున్నారు కదా, మనకి ఈ వేసవిలో సబ్జాలు అనేవి వేడిని తగ్గించి బాడీని చల్లబరచడానికి కూడా యూజ్ అవుతాయి, వెయిట్ లాస్కి కూడా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. అలాగే వచ్చేసి సోంపు, జీలకర్ర, సినమిన్, దాల్చిన చెక్క, కొన్ని మెంతులు వేసి రాత్రంతా ఒక గ్లాస్ జార్లో నానబెట్టాలి. ఎర్లీ మార్నింగ్ మీకు ఇష్టమైతే బాయిల్ చేసుకొని వడగొట్టుకొని తాగొచ్చు. లేకున్నా నేనైతే ఈ మధ్య ఇలానే చేస్తున్నానండి. నేనైతే మార్వాడీస్ చెప్పిన టిప్స్ అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. అన్నీ ఓవర్ నైట్ సోక్ చేస్తాను, ఎర్లీ మార్నింగ్ వాటర్ వడగట్టేసి తాగేస్తాను అనమాట. సోంపు, జీలకర్ర, సినమిన్స్, దాల్చిన చెక్క కానీ మెంతులు కానీ కొన్ని అన్నీ వాటర్లో వేసి నానబెట్టుకొని ఎర్లీ మార్నింగ్ పడిగడపనే అలాగే వడగట్టేసుకొని ఒక లెమన్ పిండుకొని తాగేసేయాలి. మళ్ళీ ఒక 1 అవర్ గ్యాప్ ఇచ్చేసి సబ్జా గింజలు అయితే తీసుకోవాలి. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి బాదం పప్పు కానీ ఇలా అన్ని పచ్చివి నానబెట్టుకున్నవి, హై రిచ్ ప్రోటీన్ ఉన్నవన్నమాట. మనకి బాదమ్స్ కానీ ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కొన్ని పల్లీలు, శనగలు, అలసందలు, పెసళ్ళు, ఉలవలు, ఎన్ని ఏవైనా మీకు నచ్చినవండి. ఇలా గింజలు, విత్తనాలు అంటారు కదా, ధాన్యాలు అన్నీ నానబెట్టుకుని ఓవర్ నైట్ ఎర్లీ మార్నింగ్ మనం ఒక సలాడ్ మాదిరిగా తీసుకోవాలన్నమాట బ్రేక్ఫాస్ట్కి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ 3 డీటాక్స్ డ్రింక్స్ మాత్రం తప్పకుండా యూజ్ చేయండి. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ అనమాట. లంచ్ లేకుండా ఒక చపాతీ విత్ క్యాప్సికమ్ తీసుకున్నాను అనమాట. ఈవినింగ్ స్నాక్స్గా వచ్చేసి నేను మీకు చూపిస్తాను.
ఇంకా రైస్ అయితే వద్దండి. రైస్ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఒక కప్పు మాత్రమే తీసుకోండి. ఇది వచ్చేసి నేను ఆఫ్టర్నూన్ తీసుకున్నాను. ఇవి ఈవినింగ్ స్నాక్స్గా ఎండు ఖర్జూరం కానీ ఆరెంజ్ మిఠాయి అంటారు కదండి, మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదు, మీ సైడ్ ఏమంటారో ఇంకా మరి ఐడియా లేదు కూడా కదా. మా సైడ్ అయితే ఆరెంజ్ మిఠాయి అంటారు. తప్పకుండా ఈవినింగ్లో ఇలా తీసుకోండి. విత్ దీంతో పాటు ఒక గ్రీన్ టీ తీసుకోండి. నచ్చితే ఒక లైక్ మాత్రం ఇవ్వండి.